నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి మున్సిపాలిటీ ఒకటో వార్డు మద్దూరుపాడులో గురువారం సాయంత్రం కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కుమారుడు బాలసాకేత్ రెడ్డి, మహిమా దంపతులు నిర్వహించిన ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి తిరిగి ఈ ఐదేళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ను ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ ఈ దంపతులు సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వార్డు ఇన్ఛార్జ్ వేణు, పరిశీలకుడు కుందుర్తి శ్రీనివాసులు, యువ నాయకుడు ఈతముక్కల చందు, స్థానిక నాయకులు పరసు మల్యాద్రి, స్కైలాబ్ రావు, పద్మ, రావులకొల్లు బాలకృష్ణ తదితరులు వీరితో పాటు ఉత్సాహంగా పాల్గొన్నారు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడా వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడా వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను తల్లి విజయ.
వార్డులో మా మామగారు రామ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి తరపున నేను, ఆ, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అయితేనేంటి, రామాయపట్నం ఫిషింగ్ రామాయపట్నం పోర్ట్ అయితే ఏంటి, ఎంత అభివృద్ధి జరిగిందో అందరూ చూస్తున్నారు. సీసీ రోడ్లు కానీ, మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చి జగనన్న ప్రభుత్వానికి ఇంకా మంచిగా చేసుకుందాము, మరింత అభివృద్ధి చేసుకుందాము. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వండి. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.